సింహభాగం మీరు తీసేసుకొని ఏదో పంక్తి చివరిలో జనసేనని కూర్చోబెట్టినట్టున్నారు ఫస్ట్ లిస్ట్ చూస్తుంటే.
సార్ వాసుదేవన్ గారు, మొదట మీకు మన 4 Sides channel వీక్షకులకి, మిత్రుడు అనలిస్టు పేరేదో చెప్పారు వారికి,
మండలనేని శ్రీనివాస్ గారు, జనసేన డెవలప్మెంట్ ఫోరం అండి.
శ్రీనివాస్ గారు, ఓ నా పేరేనా శ్రీనివాస్ గారికి, అలాగే జనసేన నేత అధికార ప్రతినిధి సుభారత్ గారికి నమస్కారాలు. చాలా రోజులు వేచి, అలాగే చాలా మంది ట్రోల్స్ చేసి, చాలా మంది మెదళ్ళు తొలిచేసి, చాలా మంది టెన్షన్ పెట్టిన ఈరోజు అధికార పార్టీ నాయకులకి Janasena Telugu Desam party blockbuster movie release చేశారు. సో 94 తెలుగుదేశం వాళ్ళు అనౌన్స్ చేస్తే 24
ఆయన మీ నాయకుడు కరెక్ట్గా చూసుకున్నారు. మాఘ పౌర్ణమి ఇప్పుడు పూర్ణచంద్రుడు లాగా ఉండాలని చెప్పేసి సింహభాగం కూడా మీకే వేసుకున్నారు 94.
అలా ఏం లేదు, ఇద్దరు నాయకులు కూర్చొని మాట్లాడుకొని నిర్ణయం తీసుకుంటారు. మేము వాళ్ళని తప్పట్టకూడదు, ఎందుకంటే జనసేన నాయకులు మా బాబు గారు కలిసి చేస్తున్న ఈ కార్యక్రమానికి ఎవరు ప్రకటించినా మా నాయకులే కాబట్టి మేము గౌరవించాలి, ఖచ్చితంగా వాళ్ళు చెప్పిన నిర్ణయాన్ని ఆమోదించాలి. సో రాష్ట్రంలో 175 సీట్లకు గాను మీరు అన్నట్టు 94 ప్లస్ ఒక 24 118 పోతే ఇంకొక 57 బ్యాక్ ఉన్నాయి. ఇది కాకుండా మీరు అన్నట్టు యూత్ కి బాగా ప్రయారిటీ, అంటే నాకున్న స్టాటిస్టిక్ లెక్క ప్రకారం అయితే డిగ్రీ చదువుకున్న వాళ్ళు 51 మంది, పీజీ పోస్ట్ గ్రాడ్యుయేట్ చదువుకున్న వాళ్ళు 28 మంది, ఐఏఎస్లు రిటైర్డ్ ఐఏఎస్లు ముగ్గురు, టోటల్ గా 26 మంది, సారీ సబ్జెక్టు గారు 26 మంది 40, 36, 40 ఏజ్ లోపల యూత్ కి ప్రయారిటీ ఇవ్వడం జరిగింది. సో టోటల్ గా ఏంటంటే నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఓటమి అంచుల్లోకి తీసుకెళ్ళగలుగుతున్న శిక్షా మాధ్యమాల నాయకులు వీళ్ళు. రెండు, మీరు ప్రకటించిన తర్వాత ఎక్కడ లొక్కలొక్కలని, పొగలని, సెగలని, సన్నాయి నొక్కులు కూడా ఎక్కడ లేవు. మేము కాంట్రవర్సీ చేయకూడదని ముందే నాయకులతో మాట్లాడి పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఇట్లా బాబు గారు కావచ్చు, రెండు పార్టీ అధినేతలు సమన్వయ కమిటీ కూర్చొని జాయింట్ యాక్షన్ కూర్చొని దాదాపు బాబు గారు చెప్పిన మాటలు అయితే నైట్ 1 గంట వరకు కూడా దీనిపైన కసరత్తు చేసామనే విషయాన్ని చెప్పారు. నేను ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తున కూడా కష్టపడలేదు, అంటే ఇంతవరకు పై లెవెల్లో తీసుకురాలేదని చెప్పి.
అదే బాగా ఇది మాత్రం నిజమండి. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున ఆయన లోగడ కష్టపడలా జనసేనకు సీట్ ఎలా తగ్గించాలనే దానికి సంబంధించి ఆయన I do agree అండి, I do concur and I do agree.
అలా అనుకోవద్దని sir, అలా ఏం లేదు, అలా ఏం లేదు,
మీరు అన్నమాట నేను పరిపూర్ణంగా అంగీకరిస్తున్నాను సార్ శ్రీనివాస్ చౌదరి గారు.
అలా ఏం లేదు. మాకు జనసేన మిత్రులు, జనసేన పార్టీ సగౌరవం ఉంటది, మేము వాళ్ళు ఎప్పుడు తక్కువ చేయము. అలాగే ఆయన చెప్పిన మాటల్లో 1,03,00,000 మంది అభిప్రాయాలు తీసుకున్నారని కూడా విన్నాను. అలాగే రాని సీట్లు రాని అభ్యర్థులు నేనే డైరెక్ట్ గా మాట్లాడి రాబోయే పొత్తుల్లో వస్తున్న పార్టీలకి ఎలా సర్దుబాటు చేయడం కోసం తగిన వ్యూహాలు ఎత్తుగడలు వేసుకుంటున్నాము. ఎటువంటి అసంతృప్తులు లోను కావద్దండి, నేను ఖచ్చితంగా తగిన న్యాయం చేస్తామని చెప్పి భరోసా ఇవ్వడంతో పాటు
ఎవరికి? టీడీపీ వాళ్ళకి న్యాయమండి? శ్రీనివాస్ గారు నమస్కారం.
సార్
శ్రీనివాస్ గారు నమస్కారం.
సార్ చెప్పండి.
టీడీపీ నాయకులకి టీడీపీ క్యాడర్కి న్యాయమా అంటున్నా.
సార్, ఇక్కడ మీరు జనసేన తెలుగుదేశం పార్టీ మాకు రెండు పార్టీలు సమన్వయ కమిటీ సార్. మేము ఏం మాట్లాడినా రెండు పార్టీలు ఉద్దేశించే మాట్లాడాలి.
అయ్యో అయ్యో సార్, మీరు మాట్లాడండి.
ఎందుకంటే రాని పార్టీ జనసేన తెలుగుదేశం పార్టీ
నేను జనసేన టీడీపీకి సంబంధించే మాట్లాడుతున్నాను సార్. మీరు సంబంధించి మాట్లాడేది అదే, కానీ న్యాయం టీడీపీకి చేస్తారా జనసేన కూడా చేస్తారా అంటున్నా.
అన్ని అందరికి అందరు సమన్వయం ఉంటుంది సార్, అంత అనుమానం అక్కర్లేదు. జనసేన తెలుగుదేశం పార్టీ ఏమి చేసినా అధినేతలు వాళ్ళ నిర్ణయం ప్రకారం ఇప్పుడు వాళ్ళిద్దరు కలిసి ప్రకటించారు, వాళ్ళు మేము గౌరవించాలి. మీరు వాళ్ళకి తక్కువ ఇచ్చారా వీళ్ళు ఎక్కువ ఇచ్చారా నేను అనడానికి లేదు, అది కరెక్ట్ కూడా కాదు. ఎందుకంటే ఏ అభిప్రాయం అన్నా ఇద్దరు నాయకులు కూర్చొని మాట్లాడిన తర్వాత వాళ్ళు ఏదైతే ప్రకటిస్తారో అదే కరెక్ట్ అని మేము మా కార్యకర్తలుగా నాయకులు మేము ఆమోదించేవాళ్ళం. అందులో ఏమో ఉన్నాయని అందులో సూక్ష్మ శోధన రంధ్రాన్వేషణ మేము చేయదలుచుకోలేదు, అది మంచి పద్ధతి కూడా కాదని మా అభిప్రాయం.
మీరు ఇంతకుముందు చెప్పారు శ్రీనివాస్ గారు, ముగ్గురు ఐఏఎస్లు డిగ్రీ చదివిన వాళ్ళు 51 మంది, 55 మంది, 50+ ఉన్నారు. ఇవి కాదు, అవినీతి పరులు ఎంతమంది ఉన్నారు, నీతి పరులు ఎంతమంది ఉన్నారో చెప్తే బాగుండేది.
సరే సరే, మీ అభిప్రాయం మీకు ఉండొచ్చు, కాదనట్లేదు. ఎందుకంటే రాష్ట్రంలో
చెప్పగలిగే దమ్ము ఏ పార్టీకైనా రాష్ట్రాన్ని బాగు చేసే పార్టీకి ఉండాలి. ఇప్పుడు వైసీపీ పార్టీ ఉంది, అవినీతి పరులు ఎక్కువ కాబట్టి మా బాధ ఈరోజు.
శ్రీనివాస్ గారు
మీ పార్టీలో కూడా ఇప్పుడు పొత్తు ధర్మంలో ఈవెన్ జనసేన పార్టీలో అవినీతి పరులు ఉన్నప్పటికీ కూడా చెప్పాల్సిన బాధ్యత ఉంది. అల్టిమేట్గా రాష్ట్రం బాగు కోసం చెప్తున్నాం.
శ్రీనివాస్ గారు మీరు నా అభిప్రాయం శ్రీనివాస్ గారు ఒక్క నిమిషం
నీతి పరులు అయితే లేరు. మీ 118 మందిలో కూడా నీతి పరులు అయితే కనబడలే ఎక్కువగా
శ్రీనివాస్ గారు, మీరు చెప్పిన అభిప్రాయానికి నేను కూడా ఏకీభవిస్తాను, నేనే వ్యతిరేకన కాదు. నాకు తెలిసి భారతదేశంలో నీతి నిజాయితీ అని రెండు కొలబద్దలు పెడితే దేశంలో రాజకీయాల్లో ఎవరు ఉండరండి రాజకీయాల్లో, దేశంలో, not only Andhra. మీరు అభిప్రాయం నేను కూడా గౌరవిస్తాను, నేను కూడా ఏకీభవిస్తాను. మీరు చేసిన చెల్లి పరిచయం చేస్తే ఉండండి ఉండండి ఉండండి, లీవ్ ప్లీజ్.
శ్రీనివాస్ చౌదరి గారు సరే list
మీరు చేసే చెల్లి పరిచయం చేస్తే భారతదేశంలో ఏ రాజకీయ నాయకులు లేడు. దీనిపైన గతంలో కూడా చర్చ జరిగింది, ఇదే వాసుదేవన్ గారు నాకు చెప్పారు, నేను కూడా డిస్కస్ చేశాను.
ఉన్నారండి. ఏ రాజకీయ నాయకులు లేరంటారు?
సో
ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
ఒక నిమిషం అండి, నేను వ్యక్తిగతంగా ఒకరినో ఇద్దరిని చెప్పదలుచుకోలేదు.
లేరా ఉన్నారు చెప్పండి. మీరు నా వ్యక్తిగతంగా కూడా చెప్తున్నాను సార్, నా వ్యక్తిగతం ఒకటే కాదు, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆలోచన గురించి పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీ గల నాయకుడు.
ఉండొచ్చు ఉండొచ్చు. మీరు ఇప్పుడు మీరు అనుకోండి, ఒక నిమిషం శ్రీనివాస్ గారు పవన్ కళ్యాణ్ గారు అంటే మాకు కూడా గౌరవం ఉంది, మాకు కూడా నిజాయితీ పరుడు, మేము కూడా చెప్తాము.
గౌరవం వేరు సార్, నీతి నిజాయితీ వేరు, గౌరవం వేరు.
ఒక నిమిషం ఉండండి, ఇంకా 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 చాలా మంది నాయకులు ఉన్నారు అంటున్నారు కదా, ఉండొచ్చు.
చంద్రబాబు నాయుడు గారు అంటే గౌరవం నాకు సార్.
ఎవరు ఇప్పుడు పెద్దవాళ్ళు ఎవరో మీకు నచ్చిన వాళ్ళు, అంబేద్కర్ మంచి నాయకుడు అనొచ్చు, లేదా పివి నరసింహరావు మంచి నాయకుడు అనొచ్చు, లేదా చాలా మంది నిజాయితీ పరులు నాయకులు ఉన్నారు, వాళ్ళు చెప్పొచ్చు.
సార్ నాయకత్వం వేరు, నీతి నిజాయితీ వేరు సార్.
కానీ
నేను అంటుంది నీతి నిజాయితీతో కూడుకున్న నాయకత్వం నేను అంటుంది. మీరు నాయకత్వం వేరు.
సార్ మీ అభిప్రాయం, మీ Srinivas గారు మీ అభిప్రాయాన్ని గౌరవిస్తాను.
okay, let us confine to the subject.
మీరు పవన్ కళ్యాణ్ గారిని అభిమానించి చెప్పండి, తప్పలేదు.
Srinivas Chowdary గారు, ఓకే, సబ్జెక్ట్లోకి వద్దాం. సీట్ల దగ్గరకు వచ్చేప్పటికీ ఓకే సీట్ల దగ్గరకు వచ్చేప్పటికీ.
అదే నేను సబ్జెక్ట్ లో ఉన్నాను, వాళ్ళు పక్కన అవుతున్నారు కాబట్టి నేను చెప్పాల్సి వచ్చింది.